సార్ నమస్తే, మీ పేరండి?
వినయ్ బాబు.
ఏం చేస్తారు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తుంటాను.
ప్రైవేట్ జాబ్ చేస్తారు. ఏంటి అసలు ఈ రోజున లోకేష్ గారు ఏదైతే చెప్పారు యువగళం పాదయాత్రలో, మెగా డిఎస్సి మీద జాబ్స్ రిలీజ్ చేస్తాను, తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పి ఆయన చెప్పారు. ఏంటి పరిస్థితి ఏంటి అసలు ఈ రోజున?
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో చేసిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తామరాకు మీద నీటి బుడగలు లాంటివండి. ఎప్పుడైతే నేను గెలవంగానే ఫస్ట్ ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద చేస్తానన్నారో ఇవన్నీ కళ్ళబొల్లు కబుర్లు చెప్పి ఓట్లు ఆయనకు వేయించుకుని ఆయన గెలవడానికి చేసిన హామీలు తప్ప ఆయన చేసింది ఒక్కటంటే ఒక్కటి కూడా ఏమీ లేదు. నిజానికి చెప్పుకుంటే మనకి 2014లో 9061 పోస్టులు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇచ్చారు. అలాగే 2018లో కూడా 7729 పోస్టులు డిఎస్సికి కూడా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. అలా ఇప్పుడు చూసుకున్నట్లయితే 2025లో ఏకంగా అతి పెద్ద మెగా డిఎస్సి 16,347 పోస్టులను భర్తీ చేసి, అది కాకుండా పోస్టులు వేసిన కేవలం 4 నెలల్లోనే పోస్టులు భర్తీ చేయడం అనేది ఇది ఒక రాజకీయ జీవిత చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో ఎవరైతే మన విద్యాశాఖ మంత్రి మన అన్న నారా లోకేష్ అన్నగారు ఉన్నారో ఆయనే ఇంత పెద్ద డిఎస్సిని వేసి పోస్టులు కూడా భర్తీ చేయి, ఆల్రెడీ మనకి సర్టిఫికేట్ నోటిఫికేషన్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది అంతా. ఈ ఇంకో 4 నెలల్లో ఖచ్చితంగా వీళ్ళందరూ పోస్టులోకి వెళ్తారు. ఇది చేయగలిగేది ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీని మాత్రమే.
అంటే మెగా డిఎస్సి అంటూ వీళ్ళు కలుబులు మాటలు చెప్పారు. ఈ రోజున చూసుకుంటే ఏమీ లేదు, గతంలో మేమే ఎన్నో రకాల పోస్టులు ఇచ్చేసాం, యువత పరంగా ఎన్నో జాబ్స్ కల్పించామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
వాస్తవ పరిస్థితి ఏంటంటే అండి, గవర్నమెంట్ వచ్చిన 5 సంవత్సరాలలో యువత పడిన కష్టాలు అనేవి అసలు నిజానికి కళ్ళ ఉంట నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. అలాంటి పద్ధతులు చూస్తే ఎక్కడి నుంచో వచ్చి నిజానికి అవనిగడ్డ నియోజకవర్గం అనేది డిఎస్సికి పెట్టింది పేరు. ఇక్కడికి వచ్చి 5,000 మంది 10,000 మంది ఇక్కడ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ కోచింగ్ సెంటర్లో రెంట్ కట్టలేక, కనీసం తిండికి లేక, వాళ్ళ ఇంట్లో వాళ్ళ నుంచి డబ్బులు పంపించక, మీకు తెలుసో లేదో కనీసం నాట్లకు వెళ్ళిన వాళ్ళు, లేకపోతే నెల జీతానికి వెళ్ళిన వాళ్ళు, రోజువారీ జీతానికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళి 500 600 సంపాదించుకుని రోజు పూట గడవక ఇక్కడ దేవాలయాల్లో ఏదన్నా అన్న సమారపాలు జరిగితే అక్కడికి వెళ్ళి భోజనం చేసిన వాళ్ళు కానీ, రెంట్లు కట్టిన వాళ్ళు కానీ ఎంతోమంది అసలు కళ్ళ నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఎన్నో చూసామండి. నిజంగా ఈ యువత యొక్క మొత్తం పాపమంతా మూట కట్టుకున్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అందుకే యువత సరైన సమాధానం చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు మనకి మన జీవితము, మన భవిష్యత్తు, మన యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క భవిత అంతా ఉన్నది యువత చేతుల్లో. వాళ్ళనే నువ్వు తొక్కేద్దామని చూసావంటే జగన్మోహన్ రెడ్డి నిన్ను వాళ్ళు తొక్కకుండా ఎందుకుంటారు? అందుకే నీవు అంత అధపాతాళానికి తొక్కేసి నిన్ను ఇవాళ తీసుకెళ్ళి నీ ప్యాలెస్లో కూర్చోబెట్టారు. నిజానికి ఇది నీ విజయం, మా తెలుగుదేశం విజయం కాదు, ఇది యువత విజయం, ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి విజయం అని నేను అనుకుంటున్నాను.
అంటే అన్న ఇంకా చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, ఈ రోజున చంద్రబాబు మొత్తం ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, మోసపూరిత హామీలు. ఈ రోజున అధికారం చేపట్టాక హామీలు ఏమి నెరవేర్చలేకపోతున్నారు చంద్రబాబు. ఓ పక్కన అప్పులు మొత్తం అప్పులు హుబ్లో కుప్పిపోయింది మన రాష్ట్రం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
అప్పుల ఊబిలో కూర్చింది ఒక్క కేవలం జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఏ శాఖకి వెళ్ళినా లేకపోతే ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఏదైనా సరే అందులో ఉన్నటువంటి ఆఖరికి ఉపాధ్యాయుల యొక్క పిఎఫ్ డబ్బులు కూడా వాడేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నీ తాకట్టు పెట్టి కొన్ని వేల వేల కోట్ల అప్పులు తెచ్చి, అలాగే మనకి భవనాలు ఉంటాయి కదా డిపార్ట్మెంట్లో, ఆ భవనాలన్నీ అద్దెకి పెట్టేసి కిరాయికి పెట్టేసి ఆ డబ్బులన్నీ ఏం చేసావో ఇప్పటికీ ఎవరో తెలియదు. లేదా మద్య కుంభకోణంలో నువ్వు ఎన్ని కోట్లు స్వాధీనం చేసుకున్నావో నీకే తెలియదు జగన్. అలా రాష్ట్రాన్ని ఒక అతలాకుతలం చేసేసి ఒక అప్పులు కూబిలో పడేసేసి నువ్వు కేవలం ఒక తినటానికి తిండి లేని నిరుపేద కుటుంబానికి చెందిన రైతుని ఎలా మారుస్తావు, అలా ఒక రాష్ట్రాన్ని మార్చావంటే అంత ఘనత నీకు తప్పితే ఏ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఉండదు. అలాంటి దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుని ఆయన పెన్షన్ అన్నాడు, ఇచ్చాడా లేదా? బస్సు ఇచ్చాడా లేదా? తొలి అడుగు మనకు సుపరిపాలనలో మొత్తం దగ్గర దగ్గరగా ఒక సంవత్సర పాలనలో ఆయన 99% వరకు ఆయన ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాడు. కావాలంటే మీరు చూసుకోవచ్చు, ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా ఏ గడపకి వెళ్ళినా ప్రతి ఒక్కరి ఆలోచన ఒకటే, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం వస్తేనే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. అలాగే నువ్వు నీ పేరు పెట్టుకున్నావు ఉన్నత విద్యకి, జగనన్న విద్యా దీవెన అని చెప్పేసి, అలాంటి విద్యలను తీసేసి మళ్ళీ అంబేద్కర్ ఓవర్సీస్ విద్య అని పెట్టి చదువుకునే విద్యల్ని పంపించి విద్యార్థులకి వాళ్ళకి కొత్త జీవితాన్ని ప్రసారించడం. నేను చెప్తున్నాను కదా జగన్, నువ్వు ఇంకా రాజకీయాలు మానేసి చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో కావాలంటే నువ్వు వచ్చి ఈయన యొక్క అభిప్రాయాలు తెలుసుకుని ఒక రాజకీయ నాయకుడిగా కాకోకుండా ఒక సామాన్య వ్యక్తిగా ప్రజలకి న్యాయం చేసి ప్రజల వెంట ఉండి వాళ్ళకి ఏదైనా చేయాలంటే చేయగాని రాజకీయంగా వచ్చి బురద చల్లాలని మాత్రం చూడొద్దు. అది
అంటే ఓ పక్కన చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ చెప్పిన హామీలు మొత్తం గాలికి వదిలేసి ఏదైతే రాష్ట్రం మొత్తం రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు, ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మీరు గత ప్రభుత్వంలో చూసుకుంటే అండి, తెల్లారులైతే పేపర్ చూస్తే టీడీపీ కార్యకర్తల అరెస్టు, టీడీపీ కార్యకర్తలపైన దాడులు, టీడీపీ కార్యకర్తల్ని మీరు డోర్ డెలివరీ చేసిన సంగతులు మర్చిపోయారా? డోలా బాలవీరాంజనేయ గారిని అసెంబ్లీ సాక్షిగా మీరు ఆయన అవమానించింది మర్చిపోయారా? లేకపోతే సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేసింది మర్చిపోయారా? డోర్ డెలివరీ చేసి హత్య చేసిన వాడు జైల్లో నుంచి బయటకు వస్తుంటే సంబరాలు చేసి డీజిల్ పెట్టారు మీరు. అసలు అది ఎంత సిగ్గుచేటు. రోజా గారు స్టేజ్లో వచ్చి గాలి గాలి ఉండకూడదు గాలి మాటలు అలా చెప్తున్నా. యాజ్ ఏ మంత్రిగా చేసిన ఒక రోజా గారు నోట ఉంటే ఏదో వస్తుందో అడ్డు ఆపు లేకుండా మాట్లాడి రాజకీయాన్ని సర్వనాశనం చేసేసి అసలు రాజకీయం అంటేనే రోత అని రోత పుట్టించే రాజకీయాలు చేసిన వన్ అండ్ ఓన్లీ ఖ్యాతి ఘనత మొత్తం మూటగట్టుకుంది జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ ఇప్పుడు వచ్చినటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో మీరు చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా పోలీసులు ఒకళ్ళని అరెస్ట్ చేశారని, లేకపోతే వైసీపీ ఇప్పుడు మీరు చేశారు కదా, మీరు రాస్తారోకాలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారు. ఆఖరికి అంతెందుకు జగన్ దిష్టిబొమ్మను తగలెట్టినందుకు వారి మీదే కేసులు పెట్టారు. వాళ్ళు ఇప్పుడు ఎవరైనా పెట్టారా చెప్పండి? అసలు రాష్ట్ర రాజకీయ చరిత్రలో రోత రాజకీయాలు చేసిన ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ.
అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ జగన్మోహన్ రెడ్డి చూసి భయపడుతున్నారు. ఈ 14 నెలల పాలన మొత్తం ప్రజలందరూ విసిగిపోయారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామా, మళ్ళీ జగన్ని సీఎం ఎప్పుడు చేద్దామని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. నిజంగా ఒక సామాన్యుడిగా మీరేం చెప్తారు?
ఇవన్నీ ఏదో అప్పట్లో విఠలాచార్య సినిమాల్లో కనుక మనం ఊహించుకుంటా ఉంటాం చూసారా, అలా ఊహించుకోవడం తప్పితే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవడం అనేది అసంభవం, అసాధ్యం, అసలు ఎప్పటికీ నెరవేరని తీరని కోరిక అంటారనమాట దాన్ని.
ఎందుకనన్నా ఆయన గత ప్రభుత్వంలో గెలిపించుకున్నారు మీరు, మళ్ళీ ఇప్పుడు ఎందుకని రానవరని చెప్తున్నారు?
గెలిపించుకోవడం కాదండి, అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు మభ్యపెట్టారు జనాల్ని మభ్యపెట్టేసేసి ఇక ఏంటంటే ఒక నియంత అంటారు చూసారండి. నియంత అంటే ఇన్ the sense ఏంటంటే ఇక అతను చెప్పిందే వేదం, అతను చెప్పిందే కంపల్సరీగా జరగాలన్నమాట. అలా చేసేసి వాళ్ళని మభ్యపెట్టేసి అదేమంటే ఎస్సీ మా సామాజిక వర్గం ఉంది, ఆ ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళకి నేను మేనమామ అన్నాడు. వాళ్ళకి ఏం చేశాడు? వాళ్ళకి ఏమైనా చేశాడా? వాళ్ళు అసలు నిజానికి ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళు 80% మంది పేదలే ఉంటారు. ఆ పేదలకి ఉన్నత విద్య చదువుకునేది అంబేద్కర్. అతను పెట్టేసి అసలు ఎవరినైనా ఇద్దరు ముగ్గురు చదివిచ్చాడేమో ఒక లిస్టు చూపించమనండి, అదేం లేదు. పాస్టర్లు కానీ, ఎస్సీ సామాజిక వర్గం కానీ, లేకపోతే ఓసీ సామాజిక వర్గం కానీ వీళ్ళందరిలో కుల రాజకీయాలు లేపేసి కులం మీద గెలిచి వచ్చాడనమాట. అంతేగాని ఈయన వచ్చిన తర్వాత జరిగిన మేలు ఒక్కటే లేదు. అసలు ఇప్పుడు పెన్షన్లు ఇచ్చారంటే పెన్షన్ల కోసం తాతలో మామలో వెళ్ళిపోయి బ్యాంకుల దగ్గర పడిగాపులు కాసి పడిపోయిన సొమ్మసిల్లి పడిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అది ఎలక్షన్స్కి ముందు అనుకుంటా. దాన్ని కూడా వీళ్ళు ఎలా పోర్ట్రే చేశారంటే చంద్రబాబు నాయుడు గారు ఇలా మార్చారు కాబట్టి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇలా చేశారు కాబట్టి అలా పోర్ట్రే చేశారు తప్ప జనాల్ని మాయ చేసేసారు. జనాల్ని మాయ చేసేసి ఇప్పుడు వీళ్ళు ఏమనుకున్నారంటే జనాలు ఏమనుకున్నారంటే ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి మార్చి చూపిస్తామన్నారు. కానీ ఆ ఒక్క అవకాశం కూడా ఎలా మార్చారంటే నాశనానికి మార్చేశారు వీళ్ళంతా. ఎన్ని అప్పులండి, ఎన్ని అప్పులు చేశారు చెప్పండి. అసలు సీసీ కెమెరాల మీద అప్పులు తీసుకురావడం ఏంటండి? ఇలా జనాలను మభ్యపెట్టి గెలిచాడు తప్పితే అది నిజమైన గెలుపు కాదు.
అంటే ఒక పక్కన ఈవీఎం ట్యాంపర్ జరిగింది, టీడీపీ వాళ్ళు ఈవీఎం ట్యాంపర్ చేసి గెలిచారు, ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎన్ని సీట్లు వచ్చినాయి అని చెప్పి అంటున్నారు. ఏం మరి దానికేం చెప్తారు?
ఇప్పుడు అవనిగడ్డ నియోజకవర్గంలో చూస్తే వైసీపీ క్యాండిడేట్ మీద తెలుగుదేశం are BJP and అలాగే వీళ్ళు బలపరిచిన కూటమి వ్యక్తి బుద్ధప్రసాద్ గారు అనే వ్యక్తి దరిదాపుల నియర్లీ 50,000 మెజారిటీ వచ్చింది. అన్ని వేల మెజారిటీ ట్యాంపరింగ్ చేస్తే వచ్చిద్దా? రాదు కదా! అన్ని వేల మెజారిటీ వచ్చిందంటే ఈవెన్ అసలు మెజారిటీ అంత రావడానికి ట్యాంపరింగ్‌కి సంబంధం లేదని నా ఉద్దేశం. ఇక్కడనే కాదు, మీరు ఏ నియోజకవర్గంలో చూసుకున్నా భారీ మెజారిటీలు. ఇప్పుడు జనసేన ఉంది, 21 సీట్లు కేటాయించారు. 21 సీట్లకి 21 సీట్లకి ట్యాంపరింగ్ చేసేస్తారా? అంటే ఈసీ కళ్ళు మూసుకు కూర్చుందనా మీ ఉద్దేశం? అంటే మీరు గెలిచి మీకు 151 సీట్లు వచ్చినప్పుడు ఈసీ తప్పేం లేకుండా బాగా చేసింది. 164 సీట్లు వచ్చిన తెలుగుదేశంకి వచ్చేసరికి ట్యాంపరింగ్. అసలు నోటికి ఏదొస్తే మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడతారో తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు. అది చాలా అవాస్తవం అని నా ఉద్దేశం.
ఎందుకని భయ్యా అసలు గత ప్రభుత్వ పాలనలో 151 సీట్లు ఇచ్చి 11 సీట్లు పడేశారు అసలు ప్రజలు.
అవును.
అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి పాలన వాళ్ళు విసిగిపోయి ఎన్డీఏ కూటమి తెచ్చుకున్నారా అలాగేంటి అసలు?
చూడండి, ఇప్పుడు 151 వరల్డ్ రికార్డ్ అనుకున్నారు. అసలు అసంభవం. 175 నియోజకవర్గ స్థానాల్లో 151 తెచ్చుకున్నారంటే అసలు అది చాలా వరల్డ్ రికార్డ్ అనుకున్నారు. అలాంటిది అదే ప్రజలు ఏ 151 సీట్లు ఇచ్చారో అదే ప్రజలు తీసుకొచ్చి 164 ఇచ్చి కేవలం ఒక సింగిల్ డిజిట్కి పడేది. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కూడా గెలవకపోతే బాగాదన్న ఉద్దేశంలో ఆ పులివెందుల్లో అలాంటి ఏరియాలో గెలిచారు తప్పితే సింగిల్ డిజిట్కి అయితే ఇంకా ప్రతిపక్ష హోదా కాదు కదా, ఈవెన్ అసెంబ్లీకి కూడా అడుగుపెట్టే హోదా కూడా ఉండేది కాదు. మీరు ఎంత వ్యతిరేకత ఉంటే అన్ని సీట్లకు పడేస్తారో ఆలోచించండి. వ్యతిరేకత అంటే మామూలు వ్యతిరేకత కూడా కాదు, అసలు ఈ పార్టీని లేకుండా చెయ్యాలి అన్న ఉద్దేశం ప్రజల్లో వచ్చింది కాబట్టే అన్ని సీట్ల కన్నా కేటాయించడం జరిగిందని నా ఉద్దేశం.
మరేం చెప్తారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఏదైతే ఉన్నాయో మహిళలకి ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన స్త్రీశక్తి అనే పేరుతో బస్సు ఫ్రీ ఇవ్వటం లేదు, మహిళలందరినీ వెన్నుపోటు పొడుస్తున్నారు చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నేను ట్వీట్ చేశారు. ఎలా చూడొచ్చు అంటారు మరి?
మీకు ఇప్పుడు ఒకసారి వాస్తవాలు తెలుసుకోవడానికి బయటకు వచ్చి చూడండి. ఎప్పుడైతే ఈ స్త్రీ శక్తి పథకం బస్సు అనేది మీకు ఇలా ఫ్రీగా ఇచ్చారో, నిజానికి ఇదే పథకం మనకెక్కడ మనకు ముందు తెలంగాణలో చూసాం మనం. అలా ఇచ్చినప్పుడు ఎంతోమంది వ్యతిరేకత, ఆటోల వ్యతిరేకత, ప్రజల వ్యతిరేకత, కొట్టుకున్నారు, బస్సులను ధ్వంసం చేశారు, బస్సుల ఆస్తుల్ని సర్వనాశనం చేశారు.
అవును.
ఇది ఇచ్చిన తర్వాత మీకు ఎక్కడైనా ఒక బస్సు, లేకపోతే ఒక చిన్న రాస్తారోకో, లేకపోతే ఒక చిన్న ఏదైనా సరే నెగిటివ్ రిమార్క్ ఎక్కడైనా మీకు కనిపించిందా?
అవును.
కనిపించలేదు కదా. బస్సుల్లో ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. ఇచ్చిన సూపర్ 6 పథకాలన్నీ 99% అమల్లో. కానీ నారా లోకేష్ అన్నగారు మనకి యువగళం పాదయాత్రలో ఇచ్చిన ప్రతిదీ కూడా నెరవేరుస్తూ ఉన్నారు. ప్రజలు సంతోషంగా ఉన్నారు, నాయకులు సంతోషంగా ఉన్నారు, కార్యకర్తలు సంతోషంగా ఉన్నారు, కూటమి నాయకులు సంతోషంగా ఉన్నారు. అందరి సంతోషాన్ని చూసి అక్కస్సుతో, అసూయతో ఏం చెప్పాలో తెలియక ఇలాంటి పనికిమాలిన ట్వీట్లు చేసుకుని ఇలా బతికేస్తున్నారు తప్పితే
అలా చెప్తేనన్నా మన ప్రజల్లో ఉన్నాం, ఇంకా మన వైసీపీ పార్టీ బతికే ఉంది అని చెప్పి ఒక అలా అనుకోవచ్చా?
ఎక్కడుంది? మన పులివెందుల్లో మీకు దెబ్బ పడింది కదా గట్టిగా. ఇప్పుడు వైసీపీ పార్టీకి కంచుకోట అని చెప్తారు కదా పులివెందుల్లో, మీకు అక్కడే ఓటమి ఎదురైంది. ఎందుకు ఓటమి? దానికి సమాధానం చెప్పండి మీరు. మీ పార్టీ నాయకులు ఎవరైనా సరే ఎందుకు కంచుకోట బద్దలు కొట్టుకుని టీడీపీ కూటమి రావాలి? అది ఒక్కదానికి చూడండి. మీరు వచ్చే ఎన్నికల్లో చూడండి, ఆ 11 కూడా రావు.